Breaking news చూస్తున్నాం. విద్యార్థుల మధ్యాహ్నం భోజనంలో ఇనుప ముక్క రావడం కలకలం సృష్టిస్తోంది. Hyderabad మాదాపూర్ ఫిజిక్స్ వాలా కాలేజ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇనుప ముక్కలు కనిపించడంతో ప్రిన్సిపాల్ కు ఫిర్యాదు చేశారు. అయితే తిరిగి ప్రిన్సిపల్ తమపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంటున్నారు విద్యార్థులు. గతంలో ఇదే తరహా భోజనం నాణ్యతపై పలుమార్లు ప్రశ్నించామంటున్నారు విద్యార్థులు. యాజమాన్యం తీరు మారడం లేదని విద్యార్థులు మండిపడుతున్నారు. భారీగా ఫీజులు వసూలు చేస్తారు కానీ నాణ్యమైన భోజనం పెట్టడం లేదని ఆగ్రహిస్తున్నారు విద్యార్థులు.
పోయినసారి యానిమల్ పళ్ళు, ఈసారి.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్న.
మధ్యాహ్నం భోజనంలో ఇనుప మొక్కలు కనిపించినటువంటి ఘటన మాదాపూర్ ఫిజిక్స్ వాలా కాలేజీ హాస్టల్లోని భోజనంలో చోటు చేసుకుంది. భోజనంలో కంటికి కనిపిస్తున్నటువంటి ఇనుప ముక్కలు చూసి ఇమ్మీడియట్ గా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కు తెలియజేశారు విద్యార్థులు. అయితే అట్లాంటి పరిస్థితులను సరిదిద్దాల్సింది పోయి ప్రిన్సిపాల్ రివర్స్ లో విద్యార్థులపైనే దుర్భాషలాడుతూ ఉండటంతో ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రిన్సిపాల్ తమపై ఆగ్రహంతో ఎవరికి చెప్పుకోవాలో ఎవరికి చెప్పుకోవాలనుకుంటున్నారో చెప్పుకోండి, ఇక్కడ ఇలాగే ఉంటుందంటూ కూడా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో ఒక్కసారిగా దీనస్థితిలో ఉన్నారు విద్యార్థులంతా. కాకపోతే ఇది తొలిసారి కాదు, గతంలో కూడా ఇలాగే భోజనంలో ఇనుప ముక్కలు, ఇతర ఫుడ్ లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేది కనిపించడం, సరిగా భోజనం లేకపోవడంతో అనేక సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత నుంచి ఇటువంటి పరిస్థితి అనేది రాకుండా ఆ ఫుడ్ కొంచెం నాణ్యంగా ఉండేటట్టు తెలియజేస్తాము అనే విషయం చెప్పినప్పటికీ కూడా మరలా మరలా ఇటువంటి విషయాలు అనేవి రిపీట్ అవుతూ వచ్చాయి. ఇప్పుడు ఏకంగా ఇనుప ముక్కలే దర్శనం ఇవ్వడంతో ఒక్కసారిగా ఆందోళన చెందినటువంటి పరిస్థితి వచ్చింది. దీన్ని బట్టి ఫిజిక్స్ వాలా హాస్టల్స్ కాలేజెస్ లో డబ్బులు ప్రైవేట్ కాలేజీలుగా ఉండి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారు, కానీ ఫుడ్ లో నాణ్యత పట్ల ఏమాత్రం సరిగా చర్యలు తీసుకోవట్లేదనేది ఆ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ తల్లిదండ్రులకు తెలియజేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలోనే మరోవైపున జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి విద్యార్థి సంఘాల నాయకులు సైతం పోలీసులకు ఫిర్యాదు చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది.
Right Ratna, thank you.